China వాడు వాకిట్లో తవ్వితే ఇండియా పెరట్లో తవ్వుతున్నది. అంతే కదా మరి. మన చుట్టూ ఉన్న దేశాల్ని ఏదో ఒక రకంగా మచ్చిక చేసుకొని మనకు వ్యతిరేకంగా తయారు చేస్తున్నది చైనా. ఉదాహరణకు nepal. గతంలో nepal కు ఇప్పటి nepal కు బోలెడు తేడా ఉంది. మన దేశంలో అది ఓ రాష్ట్రమే అన్నట్లుగా ఇండియా భావించేది. కానీ ఇప్పుడు nepal క్రమేపీ చైనాకు దగ్గరవుతున్నది. బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవులు, బర్మా అన్నీ ఆ ముత్యాల సరం ప్రాజెక్టు మాయలో పడిపోయాయి. దీంతో ఇండియా అనివార్యంగా చైనా చుట్టూ తన యాక్ట్ చేయడం మొదలుపెట్టింది. దక్షిణ చైనా సముద్రం వివాదంలో నేరుగా వేలు పెట్టకుండానే ఫిలిప్పీన్స్, వియత్నాంలను దువ్వుతున్నది. america, జపాన్తో కలిసి నావీ విన్యాసాలు చేస్తున్నది. మోడీ ప్రభుత్వం వచ్చాక mongolia తో స్నేహం పెరుగుతున్నది. ఈ mongolia ప్రజలు ఇప్పుడు చైనాకు భలే షాక్ ఇచ్చారు. ఎలాగంటే యాంటీ చైనా ప్రచారంతోనే మొన్న మొన్ననే బత్తుల్గా అనే నాయకుడు ఇప్పుడు కొత్త అధ్యక్షుడయ్యాడు. nepal మన దేశం మీద ఎంత ఆధారపడి ఉండేదో mongolia చైనా మీద అంతగా ఆధారపడేది. కానీ ఇప్పుడు అది చైనాను తిరస్కరిస్తున్నది. రెండేళ్ల క్రితం మోడీ ఆ దేశాన్ని సందర్శించి వచ్చాడు. పదేళ్లుగా రెండు దేశాల నడుమ దౌత్య సంబంధాలు బాగా పెరిగాయి. ఉమ్మడి సైనిక విన్యాసాలు కూడా నిర్వహించారు. మోడీ పర్యటన తర్వాత ఈ బంధం మరికొంత పెరిగింది. ఈలోపు తమకు ఏమాత్రం నచ్చని దలైలామాను ఆహ్వానించిందనే కారణంతో చైనా mongolia కు నిత్యావసరాలను బంద్ చేసి బ్లాక్ డే అమలు చేసింది. mongolia దీనివల్ల తీవ్రంగా నష్టపోయింది. ఆర్థికంగా దిగజారిపోయి ఇండియా వైపు చూడడంతో mongolia కు మన దేశం బిలియన్ డాలర్ల రుణాన్ని ఇచ్చింది, ఆదుకుంది. ఇండియా mongolia కు తమకు వ్యతిరేకంగా లంచాలు ఇస్తున్నది చూడండి అని అప్పట్లో చైనా మీడియా ఎకసకాలాడేసింది కూడా. ఇక ఇప్పుడు చైనా వ్యతిరేకి ఏకంగా ఆ దేశ అధ్యక్షుడిగా గెలిచాడు. మోడీ తనకు ఫోన్ చేసి ఓసారి పర్యటనకు రావాలని ఆహ్వానించాడు. mongolia తో రక్షణ ఒప్పందాలు కూడా కుదరబోతున్నాయి. ఇది చైనాకు కోపం తెప్పిస్తున్నది. mongolia కు మరిన్ని హెచ్చరికలు చేస్తున్నది. ఇక్కడ mongolia గురించి కొంత చెప్పుకోవడం అవసరం. చెంగిజ్ ఖాన్ కాలంలో అనేక క్రూర యుద్ధాలతో ప్రపంచంలోకెల్లా అతిపెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు mongolian లు. తరువాత అది ముక్కలైపోయింది, అంతర్యుద్ధాలతో క్షీణించిపోయింది. ఇప్పుడు mongolia గా మిగిలిన ఆ దేశానికి మూడు దిక్కులా చైనాయే సరిహద్దు. ఉత్తరాన రష్యా. ముప్పై ఎనిమిది శాతం జనాభా రాజధానిలోనే ఉంటుంది. మొత్తం దేశ జనాభాయే ముప్పై లక్షలు. ఇతర దేశాలతో పోలిస్తే విచిత్ర వాతావరణ పరిస్థితులు, భౌగోళిక పరిస్థితులు, గతంలో జరిగిన పోరాటాలు, నష్టాల కథలు ఎలా ఉన్నా mongolia కు ఇప్పటికీ చైనా అంటే లోలోపల సందేహమే, భయమే. టిబెట్టును తమలో కలిపేసుకున్నట్టుగా mongolia ను కూడా ఎప్పుడో ఒకసారి కబళిస్తారనేది ఆ భయం. పంతొమ్మిది వందల పదకొండు వరకు కూడా చైనా పాలకులే పాలించిన ఈ ప్రాంతం ఇప్పటికీ తమదే అన్నట్టుగా china ప్రవర్తిస్తుంటుంది. ఇప్పుడు ఆ ప్రజల్లో china పట్ల తిరస్కార భావన బాగా పెరిగింది. ఆ భావనే ఇప్పుడు బత్తుల్గాను గెలిపించింది. ఆ ప్రభుత్వం కూడా క్రమేపీ చైనాపై ఆధారపడే స్థితి నుంచి ఇతర దేశాల వైపు దృష్టి పెడుతున్నది. ఇండియా దాని అవసరాన్ని అందిపుచ్చుకుంటున్నది. ఇక్కడ nepal లో china కెలుకుతుంటే ఇండియా అక్కడ mongolia లో కెలుకుతున్నది. అది కథ.